పీఎఫ్ఆర్టీఏ చట్టాన్ని రద్దు చేయడంతో పాటు ఉద్యోగుల ఆదాయపు పన్నును పది లక్షలకు పెంచాలని కోరారు కరీంనగర్ జిల్లా టీఎన్జీఓల సంఘం అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి. ఆల్ ఇండియా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య మరియు తెలంగాణ ఎన్జీఓస్ కేంద్ర సంఘం పిలుపు మేరకు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా టీఎన్జీఓ సంఘం కరీంనగర్ జిల్లా సంఘం ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన విరామ సమయంలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఉద్యోగులందరూ నల్ల బ్యాడ్జీలతో విధులు నిర్వహించి నిరసనను తెలిపారు. ప్రధానంగా పీఎఫ్ఆర్డీఏ చట్టం తొలగించడంతో పాటు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేయాలన్నారు శ్రీనివాసరెడ్డి. ఇన్కమ్ ట్యాక్స్ పరిధి పెంపొందించి ఇక ప్రైవేటైజేషన్ ఆలోచన విరమించుకోవాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసి ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయాలన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా మేము కరీంనగర్ జిల్లా టీఎన్జిఓస్ పక్షాన నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరై భోజన విరామ సమయంలో లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేయడం జరిగింది. ప్రధానమైన మా డిమాండ్లు సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని, ఆదాయ పన్ను పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని, అదేవిధంగా మా ఉద్యోగుల ప్రైవేటైజేషన్ను నిలిపివేయాలని, పెండింగ్లో ఉన్న ఉద్యోగుల సమస్యలన్నీ పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈరోజు భోజన విరామ సమయంలో మా ఉద్యోగులందరము ధర్నా చేయడం జరిగింది.
ఐసిడిఎస్ నుంచి మేము అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ అందరూ ఈరోజు ధర్నాలో పాల్గొనడం జరిగింది. మాకు గత రెండు నెలలుగా ఇప్పటి వరకు కూడా పదమూడు వేల ఆరు వందల యాభై జీతాలు, కానీ అవి కూడా ఇప్పటి వరకు కూడా రాలేదు. బాధాకరమైన విషయము. అట్లనే చాలా అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇబ్బందులకును మనకు పెరిగిన వాటికి కూడా ప్రభుత్వము గత ప్రభుత్వం కాకుండా ఈ ప్రభుత్వం వచ్చినాక చాలా సంతోషంగా అనుకుంటే ఇప్పుడు కూడా ఈ ఇబ్బందులకు రెండు నెలల నుంచి జీతాలు రాక చాలా బాధపడుతున్నాము. ఇది వెంటనే మాకు రావాలి అని మా అందరి ప్రతి ఒక్కరి ఆవేదన.